తర్వాత వాళ్ళ తాతయ్య ఫోన్ చేసి అమ్మ వాళ్ళకు, మా అమ్మాయి మీ అబ్బాయిని ఇష్టపడుతుందట, నీ దగ్గర ఉండి పెళ్లి చేద్దాం అనుకుంటానా అని.
సార్ ఇక్కడ ఒక క్వశ్చన్, మీ పేరెంట్స్ ఈ ఈ సంబంధం వద్దు నాన్న, ఇది మళ్ళీ అక్క ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఆ అమ్మాయి కూడా మనకు సెట్ అవ్వదు అన్నారట, నిజమేనా?
అప్పుడు నార్మల్గా వచ్చేసి ఎట్లున్నదంటే ఎంత అవసరం, మనం ఒక దగ్గర ఒకటి ఉన్నాము. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ అడిగినప్పుడు వీళ్ళు అడిగిళ్ళు, కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూసి అంటే మాకు కొన్ని కొన్ని వాళ్ళ గురించి తెలిసినాయి అన్నట్టు. ఆ తర్వాత ఇప్పుడు ఈ తర్వాత తెలిసి వద్దన్నారు
అదే తెలిసే వీళ్ళు వద్దన్నారట, నిజమేనా? వద్దన్నారు. అయినా మరి మీరు ఎందుకు చేసుకున్నారు?
అయితే టాపిక్ వచ్చేసి అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడడం. ఇప్పుడు మామూలు కన్వర్షన్ ఏంటంటే నా లైఫ్లో నేను ఒక కులం కోల్పోయిన తర్వాత కొంచెం ఈమె కేరింగ్ తీసుకోవడం కానీ ప్రతి ఒక్క విషయంలో మాట్లాడడంలో కానీ ఇక ఉంది అని చెప్పి ప్రతి ఒక్క కేరింగ్లో ఉన్నది అమ్మాయి. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇప్పుడు ఒకళ్ళు మాట్లాడితే నేను ఒక విధంగా ఉందేమో. సో వాళ్ళ అమ్ముని దగ్గర ఉండి మా అమ్మాయిని చేసుకో అని చెప్పి ఇటు వాళ్ళ నాన్నుండి, అప్పుడు అమ్మ వాళ్ళు లేరు ఎవరు లేరు, నేను ఒక్కనే అక్కడ ఉన్నా కదా వాళ్ళ దగ్గర, ఇటు మాట్లాడిండు, అటు వాళ్ళ తాతయ్య ఉండి మాట్లాడిండు, ఇటు మా బావ కూడా.
వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు కొన్ని రోజులు ఉన్నారా వాళ్ళ ఇంటి?
అంటే నేను ఇప్పుడు మా వీళ్ళు వచ్చేస్తే నేను బెంగళూరు నుంచి ట్రావెలింగ్ చేస్తున్నా అని చెప్పాలి.
ఆ త్రీ డేస్ లో మీ మామగారు బతులాడారు, మీ అత్త బతులాడింది, ఈ అమ్మాయి కూడా నిన్నే పెళ్లి చేసుకుంటానని అందరూ
వాళ్ళ అమ్మమ్మ మళ్ళీ అప్పుడు అమ్మ వాళ్ళు లేరు ఎవరు లేరు, నేను ఒక్కనే.
అదే మిమ్మల్ని ఆ త్రీ డేస్ లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు బాగా.
తర్వాత కొన్ని రోజులు అమ్మాయి ఫోన్ చేసి నేను పోయిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మాట్లాడడం జరిగితే అంతా ఓకే అయింది. ఇక ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం అది ఇది అని చెప్పి పెళ్ళి ఇంట్లో మాట్లాడితే ఇక అంత నార్మల్గా ఉంది. నేను అప్పుడు నేను ముందే చెప్పేశాను, నాకైతే నీ పాస్ట్ గురించి నాకు సంబంధం లేదు, నువ్వు గతంలో ఎన్నైనా జరగవచ్చు ఏమైనా జరగవచ్చు, కానీ ఇప్పుడు చేసుకున్న తర్వాత నువ్వు ఎట్లుంటావు అనేది నాకు ఇది ముఖ్యం అని చెప్పి నేను అమ్మాయికి చెప్పేస్తా.
అది కరెక్ట్.
అంటే అది గతం అయిపోయింది, అది నా పొరపాటు, నేను నేను చేస్తలేను అంటే నేను గతంలో కూడా ఎన్నో చేసుంటా, కానీ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నేను ఏమైనా చేస్తే నా పొరపాటు నన్ను అడుగు అని చెప్పాను. అంటే సరే అని చెప్పి అమ్మాయి ఒప్పుకుంది. ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా అమ్మాయి తీసుకున్న కేరింగ్ కానీ గిఫ్ట్స్ కానీ స్టేజ్ మీద కొంచెం హ్యాపీ, అంత నార్మల్గా అయిపోయింది.
ఎలా ఎంతకాలం హ్యాపీగా ఉన్నారు
చెప్తున్నా. ఇక ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళా నాకు టూ డేస్లో మ్యారేజ్ అయినాక బోన్ ఇరిగింది, ఒక బైక్ మిస్టేక్ ఇక్కడ బోన్ ఇరిగింది.
యాక్సిడెంట్ అయింది,
కొంచెం పెళ్లి పోస్ట్ పోన్ చేసుకుందామంటే అప్పటికే లేదు, అప్పుడు లాక్డౌన్లో ఉంది, ఇప్పుడు ట్రావెల్స్ ఏం నడచలేవు మనకు ఆంధ్రాకున్న ఇటు. ట్రైన్లో టికెట్స్ బుక్ చేసి నన్ను తీసుకెళ్లారు. ట్రైన్లో టికెట్స్ బుక్ చేసి నన్ను తీసుకెళ్తే ఆ టూ డేస్లో ఇరిగిన బోన్ తోటి ఇక తాళి కట్టేసిన. తర్వాత నాకు కొంచెం ఫుడ్ వాళ్ళకు ఫిఫ్టీన్ డేస్లో కొంచెం జాయింట్ నార్మల్ బోన్ కాబట్టి ఓకే సెట్ అయిపోయింది,
రికవర్ అయ్యారు.
అయితే ఇటు వచ్చేసి మేము ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న తర్వాత వన్ మంత్లో నా బర్త్డే, పెళ్ళైన వన్ మంత్లో నా బర్త్డే రోజు పాస్ట్లో ఉన్న అబ్బాయితో ఫోన్ మాట్లాడుకుంటే దొరికింది.
నీకు పెళ్ళికి ముందు వదిలేస్తాను అని ప్రామిస్ చేసిన అమ్మాయి వన్ మంత్ తర్వాత వన్ ఇయర్ తర్వాత?
పెళ్లి తర్వాత కంటిన్యూ అయింది.
వన్ మంత్ తర్వాత నా మ్యారేజ్, పెళ్ళైన వన్ మంత్ తర్వాత మాట్లాడి ఇట్లా దొరికింది. తర్వాత సీరియస్ అయినాం. సీరియస్ అయితే వీళ్ళ నాన్న వచ్చేసి అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు వన్ మంత్ తర్వాతనే. తర్వాత అమ్మాయిని చాలా ఫోన్ చేసినా కానీ నేను తిట్టాను, చాలా తిట్టాను నా లాంగ్వేజ్లో వాళ్ళం.
ఎందుకు మాట్లాడమని అడిగితే ఏం సమాధానం చెప్పింది తను?
అసలు నేను మాట్లాడలే అన్నది. మాట్లాడలే అంటే మా ఇంట్లో ఉండి మా ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయికి ఫోన్ చేసి బెదిరిస్తే నేను ఎందుకు చేస్తానా ఆమెనే చేసింది చూడు అని చెప్పి రికార్డ్స్ మెసేజెస్ డైరెక్ట్ పంపించేసాడు.
సో నేను ఎందుకు చేస్తాను, వైఫే చేసింది అన్నారు.
ఒక డౌట్ అవుట్ ప్రూఫ్లో అయితే దొరకలే కదా అప్పుడు అన్ని రికార్డ్స్ సహా.
ఈ అమ్మాయే చేసింది.
నా ఈ అమ్మాయి చేసింది, మాట్లాడింది. మళ్ళీ ఈ రికార్డులో నాకు ఏమనుందంటే నేను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, మా ఇంట్లో కొంచెం బలవంతంగా చేస్తే చేసుకున్నా అన్న స్టోరీ ఉన్నది.
ఓర్ని.
ఈ అమ్మాయిని అడిగితే ఏమని చెప్పింది సమాధానం? అలా ఎందుకు చెప్పావు, నీ ఇష్టంతోనే కదా చేసుకున్నావు, మళ్ళీ ఎందుకు మాట్లాడమని అడిగితే ఏమని తను?
తర్వాత ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళేసింది ఆల్రెడీ, అంతా మాట్లాడే టైం ఇయ్యరు వాళ్ళ నాన్న వాళ్ళు.
ఓహో.
అమ్మాయిని తీసుకున్నట్టు వెళ్ళి అయితే ఫస్ట్ ఈ వన్ మంత్ దొరకక ముందుకే ఈ ఫిఫ్టీన్ డేస్కు మామూలుగా ఇప్పుడు మనం ఇంటికి వచ్చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా మరలి పెళ్ళికి అన్నట్టు మామూలుగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు అప్పటికి కొంచెం డౌట్ వస్తుంది, ఈ అబ్బాయి ఆ చుట్టుపక్కల తిరుగుతుంటే ఇది అంతా అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో నుండి నేను పట్టుకపోతాను అమ్మాయిని, ఉన్నాగా ఫైవ్ డేస్ ఉన్నాగా చాలా అంటే మేము పంపించాం అమ్మాయిని. అప్పుడే ఒక ఫిఫ్టీన్ డేస్కే ఫస్ట్ మేము పంపించాం అమ్మాయిని అని చెప్పి వీళ్ళు సీరియస్ అయ్యారు. సీరియస్ అవ్వకుండా విధంగా ఎట్లా సీరియస్ అయ్యారంటే మీ నేను అన్న ఎందుకు పంపించారని నేను కొంచెం గట్టిగా అడిగితే మీ అబ్బాయి నేను రౌడీ లెక్క పెంచిళ్ళు, నువ్వు మాట్లాడే విధానం ఏంది, వాళ్ళ తాత నువ్వు మాట్లాడే విధానం ఏంది, మీ అబ్బాయి నేను రౌడీ లెక్క పెంచిళ్ళు.
ఉమ్. సార్ ఇక్కడ పెళ్ళైన వన్ మంత్ లోనే అమ్మాయి విషయం ఏంటో తెలిసింది.
పెళ్ళైన ఫిఫ్టీన్ డేస్కి జరిగిన తర్వాత మళ్ళీ ఈ వన్ మంత్కు ఇది ఒకటి జరిగింది.
ఫిఫ్టీన్ డేస్ ఈ వన్ మంత్కి ఇది ఒకటి జరిగింది.
సరే అని చెప్పి
అసలు మీరు ఎంతకాలం కలిసి ఉన్నారు మీరిద్దరు?
ఆ తర్వాత మేము వెళ్ళాం. మళ్ళా తర్వాత అమ్మాయి మాట్లాడి సరే ఇదంతా మా పొరపాటు అయిందని చెప్పి వాళ్ళందరూ వస్తే అయిపోయింది, ఇంకోసారి పొరపాటు చేయను అందరి ముందు ఎడితే సరే వదిలే అయింది ఏదో అయిపోయిందని చెప్పి ఇక టాపిక్ తీయలేం. నార్మల్గా కూల్ అయిపోయింది. అక్కడికి కూల్ అయిపోతే ఆ తర్వాత ఇంకొక ట్వంటీ డేస్కు ఐదు మా అక్కకు అక్కడ అక్క వాళ్ళ అక్కడనే ఇచ్చినాం కదా, మా అక్కకు అన్నం పెగులు కమల పిల్లలు ఇట్లా వచ్చే వరకు ఆపరేషన్ చేయాలన్నారు. అప్పుడు అమ్మాయి ఏమన్నది, పోయి అక్కడ ఉందాం పదా, అక్క ఎట్లా మీ అక్క అన్నీ ఉంటుంది కదా, నీ పనులు అవి ఇవి చూసుకుంటా కదా అంటే సరే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ ఫోన్ చేస్తే సరే పోదామని చెప్పి పోయినాం. పోయిన తర్వాత అప్పటికే ఇంకొక టెన్ డేస్కు మామూలుగా ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది అమ్మాయికి. ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమన్నారు,
మీ వల్లేనా ప్రెగ్నెన్సీ?
ఈ విషయంలో అయితే ఏ పొరపాటు లేని క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే ఈ ఉండేది మాట్లాడిందేమో కానీ ఆ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయితే అమ్మాయి ఉన్నారు కొన్ని నెల రోజులు ఉండరు, ఇప్పుడు ట్రావెల్ చేస్తారు అంత అవసరమా, ఉండి వెళ్ళండి అక్కడ దాకా అంటే సరే అని చెప్పి నెల అయిపోయింది. నెల తర్వాత నేను అడిగా పోదామా అని చెప్పి అడిగితే నైట్ ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు పోదామంటది. ఎప్పుడైతే వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడుతుందో నువ్వు పోవుడు ఎందుకు అనగానే ఇంకో వన్ మంత్ ఆగమంటే సెకండ్ మంత్ వచ్చే వరకు ఆగిన.
ఉమ్.
సెకండ్ మంత్ నుంచి వెళ్ళి ఇక థర్డ్ మంత్ వరకు ఆ పిల్లటిని. ఆ థర్డ్ మంత్ రోజు ఇక నేను అప్పటి వరకు డ్రింక్ చేయాలి ఏం చేయాలి, అప్పుడు డ్రింక్ చేసి వచ్చి ఎందుకు పంపించారు ఏంది అని చెప్పి నేను గట్టిగా సీరియస్ అయ్యి మాట్లాడినా. సీరియస్ అయ్యి ఎందుకు పంపించారు నువ్వు, ఊరికి ఎందుకు ఆపుతావు, నెల నెల మూడు నెలలు నేను ఎందుకుంటా, ఆ మూడు నెలలు ఉండడం కూడా నేను అక్కడ వేరే పెయింటింగ్ వర్క్ ఖాళీగా ఎందుకు ఉండాలని పెయింటింగ్ వర్క్ చేసుకుంటున్నా.
ఉహు.
మీరు మూడు నెలలు నాలుగు నెలలు మీ అత్తగారి ఇంట్లో ఉన్నారు ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ వల్ల. ఇక తాగి అమ్మాయిని పంపించండి మా ఇంటికి మేము వెళ్ళిపోతామని అడిగారు.
ఈ త్రీ మంత్స్ తర్వాత అప్పుడు అడిగాను.
ఓకే.
అడిగిన తర్వాత మేము అమ్మాయిని పంపించాం,
ప్రెగ్నెన్సీ ఎలా పోయింది అమ్మాయికి?
ఇక్కడనే ఉంటుంది అమ్మాయి, నువ్వు ఇంటికి వెళ్ళు, అవసరం లేదు, మా అమ్మాయి పుట్టిన బిడ్డను చూసుకొని బతుకుతుంది, మీతోటి అవసరం లేదని వాళ్ళ అమ్మమ్మ.
వాళ్ళ నాన్న వచ్చేసి అవసరమైతే ఇంకొక ఇచ్చి చేస్తాం, పుట్టిన పిల్లల్ని మా దగ్గర ఉంచుకొని ఇంకొని ఇచ్చి చేస్తామని వాళ్ళ నాన్న.
ఎందుకు అంత సీరియస్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
అంటే వాళ్ళ క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్, మాటల విధానం.
అదేలేండి.
మేము ఒకరి కింద ఎందుకు తగ్గి ఉండాలి.
సార్ విషయం బ్రీఫ్ చేయండి. ప్రెగ్నెన్సీ ఉందా పోయిందా అమ్మాయికి?
ఫస్ట్ ప్రెగ్నెంట్ అది పోయింది.
పోయింది. ఎలా
తర్వాత నేను ఇక్కడికి వచ్చేసా. వచ్చేసిన తర్వాత అమ్మాయి fifth month fifth month
health issues అంటే తను చెప్తాడని అంతే.
ఫిఫ్త్ మంత్ పడ్డప్పుడు అప్పటికి ఇంత గొడవ అయినా కానీ అమ్మాయి ఫోన్ చేసి ఇట్లా అబార్షన్ అవుతుంది, బేబీని తీసేయాలన్నారు అంటే రాను అని చెప్పి అమ్మాయి ఏడిస్తే నేను వెళ్ళిన. అప్పుడు కూడా ఏం టాపిక్ తీయాలి. అప్పుడు డాక్టర్ కింద ఉన్నది మామూలుగా అబార్షన్ టైంలో డాక్టర్ ఇప్పుడు కింద పేషెంట్ ఉన్నారు, పైన పేషెంట్ ఉన్నారు. డాక్టర్ అని కొంచెం లేట్ కిందనే ఉంటే అబార్షన్ టైంలో సగం అబార్షన్ వరకు నేనే తోడున్నా. అమ్మాయి దగ్గర డ్రెస్ చేంజ్ చేసుకున్నాను కానీ వాళ్ళ అమ్మ వాళ్ళు పట్టించుకోకపోతే మొత్తం కేరింగ్లు ఉన్నా. వన్ డే మొత్తం నిద్రపోకుండా అమ్మాయిని చూసుకొని అంతా అయిపోయిన తర్వాత ఇక కూల్ అయ్యి ఇంటికి వెళ్దాం అని చెప్పి అమ్మాయి అబార్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి అబ్బాయిని పంపి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి మాట్లాడిన తర్వాత నీతో ఉండమను అని చెప్పి మళ్ళీ అన్నది.
వీళ్ళు వచ్చి మాట్లాడారా?
అమ్మ వాళ్ళు వచ్చి ఆ తర్వాత మాట్లాడితే అప్పుడు ఏమన్నారంటే నార్మల్గా ఒక త్రీ మంత్స్ అబ్బాయిని ఇక్కడ ఉండిపోమ్మను.
అప్పటికే ఓ ఫోర్ మంత్స్ ఉన్నారుగా.
ఇప్పుడు మళ్ళా మాకు ఇద్దరు మంచిగా ఉంటారని తెలియాలంటే ఇంకొక త్రీ మంత్స్ ఉండిపోమ్మను. ఈ త్రీ మంత్స్ ఉంటే మేము అమ్మాయిని మా మామూలుగా పంపిస్తాము అని చెప్పి చెప్పారు అన్నట్టు. చెప్తే ఇక నేను ఒక ట్వంటీ డేస్ ఇటు ఉండి ట్వంటీ డేస్ తర్వాత ఆడికి వెళ్ళాను. అంటే విత్ ఇన్ ఫార్టీ డేస్లో మళ్ళీ కన్ఫర్మ్ అయింది అమ్మాయికి. అంటే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ అయిందని నాకు చెప్పలే. అప్పుడు కూడా అవసరం లేదు అని చెప్పి అప్పుడు ఎందుకు విడదీస్తారు అవసరం లేదు అది ఇది అని చెప్పి అమ్మాయి అప్పటికి నేను అంటున్నా నీకు డేట్ రాలే కదా ఎందుకు చెప్పు అంటే ఏ వచ్చేసింది అదేం లేదు అని చెప్పి అన్నది. అప్పుడు మా అక్కకు కూడా డౌట్ వస్తుంది, ఎందుకంటే అమ్మాయికి ఫ్రూట్స్ తెచ్చుడు, తెలియకుండా హాస్పిటల్ తీసుకుపోవుడు, ఆ కుటుంబానికి మొత్తం తెలుసు అప్పటికి. ఇటు నాకు చేసుకున్నా నాకు తప్ప. తర్వాత అయినా దూరం చేసి కదా అని చెప్పి మళ్ళీ నన్ను దూరం చేసి ఇంటికి పంపించేశారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నేనే మాట్లాడా, మీకు అక్కడ ఉండుడే కావాలి కదా, నాకు నాకు భార్య కావాలి, ఎక్కడ ఉంటే ఏంది నాకు తను ఉంటుందా అలా అని చెప్పి నేను మాట్లాడితే అప్పుడు ఇంటికి వెళ్తే అప్పుడు అమ్మాయి కూర్చోబెట్టి ఇట్లా ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయింది ఫోర్త్ మంత్ అని చెప్పి అప్పుడు చెప్పారు. సరేలే ఎందుకు దాచినామని చెప్పి.
ఆ ప్రెగ్నెన్సీ అన్నా ఉందా?
లేదు మేడం.
లేదు. అదెందుకు పోయింది? హెల్త్ ప్రాబ్లం వల్లేనా? సెకండ్ కూడా హెల్త్ ప్రాబ్లం. మరి డాక్టర్స్ ముందే చెప్తారు కదమ్మా ఈ అమ్మాయి కొంచెం బెడ్ రెస్ట్ లో ఉండాలి ఇది అని, అలా ఏం చెప్పలేదు?
వాళ్ళ తాత కూడా ఆర్ఎంపీ డాక్టర్.
వాళ్ళు వెళ్తున్నదే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి.
పెద్ద డాక్టర్ దగ్గరికే వెళ్ళారు మేడం. అది మేనరికమా ఎలా అని అబ్బాయిని కూడా కూర్చోబెట్టి వాళ్ళు అడిగారు.
మేనరికం ఎట్లా అవుతాడు?
లేదు, కానీ అబ్బాయిని అడిగారంట, అంటే ఎందువల్ల జరిగింది వాళ్ళు టెస్ట్ లో
అబార్షన్ అయ్యేది ఫస్ట్ టైం ఎన్ని వారాలకి, సెకండ్ టైం ఎన్ని వారాలకి?
ఫస్ట్ ఇది ఫోర్ అండ్ హాఫ్ మంత్స్కి అయింది, అంటే నియర్లీ ఫైవ్ మంత్స్కు. సెకండ్ది ఫిఫ్త్ మంత్కు.
ఓ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.